కృష్ణా జిల్లా గన్నవరం సబ్ డివిజన్ కంకిపాడులో నిర్మాణంలో ఉన్న విల్లాలు, అపార్ట్మెంట్లలో ఎలక్ట్రిక్ రాగి వైర్లు, ఇత్తడి ప్లంబింగ్ సామాను చోరీ చేస్తున్న నలుగురిని పోలీసులు అరెస్టు చేశారు. నిందితుల వద్ద నుంచి 11 లక్షల రూపాయలు విలువైన రాగి వైర్లను స్వాధీనం చేసుకున్నారు. విలాసాలకు అలవాటు పడి చోరీలు చేస్తున్నట్లు గన్నవరం డీఎస్పీ శ్రీనివాస్ తెలిపారు.
ఈ మధ్యకాలంలో మనకి కంకిపాడు చుట్టూతా ఉన్న కొత్తగా ఇప్పుడు నిర్మాణంలో ఉన్న విల్లాస్, కొన్ని కొన్ని ఈ అపార్ట్మెంట్లు, పెద్ద పెద్ద అపార్ట్మెంట్ ఏరియాల్లో ఆ నిర్మాణానికి ఉపయోగించే రాగి వైర్లు పోతున్నాయని రిపోర్ట్ వచ్చింది. ఆ అపార్ట్మెంట్లో ఉన్న కెమెరాలు అవన్నీ కూడా క్రోడీకరించి నిఘా పెడితే మాకు మంగళగిరికి చెందిన వాళ్ళు ఈ నేరం చేసినట్లుగా మొదట నిర్ధారించుకున్నాము. వీళ్ళని అనుమానం మీద మొదటగా వీళ్ళని అరెస్ట్ చేశాము. వీళ్ళని మొదట మనకి దొరికిన నలుగురు, ఇంకో నలుగురు కూడా దొరకవలసి ఉంది. వాళ్ళు కూడా వీళ్ళ అసోసియేట్సే. వీళ్ళందరూ కూడా కలిసి కొంచెం కంబైన్డ్గా వెళ్ళి అఫెన్సులు చేస్తూ ఉంటారు.